బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు రాహిల్ High Court ను ఆశ్రయించాడు. తనపై జారీ చేసిన లుకౌట్ నోటీసు కొట్టేయాలని కోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. పోలీసులకు సహకరించేందుకు సిద్ధంగా ఉన్నానని, లుకౌట్ నోటీసులు కొట్టేయాలని కోరాడు. రాత్రి టైం కావడంతోనే ప్రమాదం జరిగిందని, ఇందులో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని పిటిషన్లో పేర్కొన్నాడు. రాహిల్ పిటిషన్పై నేడు విచారణ చేపట్టనుంది High Court. డిసెంబర్ ఇరవై నాలుగున ప్రజాభవన్ దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో రాహిల్ ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. తనకు బదులుగా ఇతర వ్యక్తిని లొంగిపోమని ప్రేరేపించాడు రాహుల్. పోలీసుల విచారణలో అసలు విషయం బయటకు రావడంతో రాహిల్ పరారయ్యాడు. మూడు నెలల నుంచి దుబాయ్లోనే ఉన్నాడు. రాహిల్తో పాటు తన తండ్రి మాజీ ఎమ్మెల్యే షకీల్ ని నిందితుడిగా చేర్చారు పోలీసులు. ఇద్దరిపై లుకౌట్ నోటీస్ జారీ చేశారు. మరిన్ని డీటెయిల్స్ సదానందం అందిస్తారు. సదా, మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు రాహిల్ High Court లో పిటిషన్ పై అప్డేట్స్ ఏంటి?
ఎస్ స్రవంతి, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు రాహిల్ High Court ను ఆశ్రయించాడు. సో ప్రజాభవన్ ముందు జరిగిన యాక్సిడెంట్ కేసులో తనపై లుకౌట్ నోటీసులు పంజగుట్ట పోలీసులు జారీ చేశారు కాబట్టి ఆ లుకౌట్ నోటీసులను కొట్టేయాలంటూ కూడా తను High Court లో పిటిషన్ వేశాడు. సో ఈ కేసుకు సంబంధించి అటు December twenty three midnight twenty fourth morning ఆ టైంలో త్రీ ఓ క్లాక్ టైంలో అటు ప్రజాభవన్ ముందు ఉన్న బారికేడ్లను ర్యాష్ డ్రైవింగ్తో హై స్పీడ్తో వచ్చి అతను ఢీకొట్టాడు. ఢీకొట్టిన తర్వాత ఆ రోజు నైట్ వాళ్ళ డ్రైవర్ను ఆసిఫ్ అనే వ్యక్తిని, వాళ్ళ ఇంట్లో పనిచేసే డ్రైవర్ను తీసుకొచ్చి తన ప్లేస్లో అతను డ్రైవింగ్ చేశాడంటూ కూడా పేర్కొన్నాడు, అందులో పెట్టారు. సో దీంతో ఆ లోకల్గా ఉన్న పంజాగుట్ట సిఐ దుర్గారావు, అలాగే ఇటు మాజీ ఎమ్మెల్యే షకీల్ వీళ్ళందరూ కూడా ఒక ప్లాన్ చేసి అతని ప్లేస్లో అంటే రాహిల్ ప్లేస్లో ఆసిఫ్ అనే వ్యక్తిని అందులో పెట్టి అతని పైన కేసు నమోదు చేశారు. ఆ తర్వాత ఈ కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ అంతా చెక్ చేశారు. అది పంజాగుట్ట, అది ఇటు బేగంపేట నుంచి బంజారాహిల్స్ వస్తున్న వెహికల్. సో ఆ టైంలో అటు బేగంపేటలో ఉన్న సీసీ ఫుటేజ్లో చెక్ చేస్తే ఆ డ్రైవింగ్ చేసింది రాహిల్ అని కూడా క్లియర్గా తెలిసింది. సో దాని తర్వాత ఇటు ఎస్ఆర్ నగర్కు సంబంధించిన పోలీస్ ఆఫీసర్స్ను ఈ కేసులో దీన్ని విచారణ చేయాలంటూ కూడా ఒక ఏసీబీ స్థాయి అధికారితో విచారణ చేస్తే అందులో క్లియర్గా ఇదంతా కూడా బయటపడ్డది ఏంటంటే ఇటు నిజామాబాద్కు సంబంధించిన ప్రేమ్ కుమార్ అనే అనే సిఐ, అలాగే ఇటు పంజాగుట్ట సిఐ, అప్పట్లో పంజాగుట్ట సిఐగా ఉన్న ప్రేమ్, అటు దుర్గారావు, వీళ్ళందరూ కలిసి ఇటు షకీల్ చెప్పడంతో వీళ్ళందరూ కలిసి అసలు నిందితుడిని పక్కన పెట్టి వేరే నిందితుడిని తీసుకొచ్చి అందులో పెట్టారంటూ కూడా పోలీసులు తేల్చారు. సో ఇదే కేసు మీద మొత్తం పదహారు మంది పైన కేసులు పెట్టారు. సో దానిలో ఏ వన్గా ఇటు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కొడుకు రాహిల్ ఉంటే ఏ త్రీగా వాళ్ళ ఫాదర్ షకీల్ను కూడా పెట్టారు. ఎందుకంటే అతను చెప్పడం వల్లనే ఇటు పంజాగుట్ట సిఐ ఇటు వేరే వ్యక్తిని ఇతని ప్లేస్లో పెట్టాడంటూ కూడా ఆ వేరే వ్యక్తిని నిందితుగా చేర్చారంటూ కూడా పోలీసులు నిర్ధారించారు. కాబట్టి ఏ త్రీగా వాళ్ళ ఫాదర్ని కూడా పెట్టారు. సో వీళ్ళిద్దరు కూడా ఈ కేసు నమోదైనప్పటి నుంచి వీళ్ళిద్దరూ దేశ అటు విదేశాలకు పారిపోయినట్లు పోలీసులు గుర్తించారు. సో లాస్ట్ త్రీ మంత్స్ నుంచి వీళ్ళిద్దరు కూడా దుబాయ్లోనే ఉంటున్నట్టు పోలీసులు వాళ్ళు గుర్తించడంతో అప్పట్లోనే వీళ్ళిద్దరి పైన లుకౌట్ నోటీసులు జారీ చేశారు. సో అప్పటి నుంచి వాళ్ళిద్దరిని ఇండియాకి తీసుకురావడానికి ట్రై చేస్తున్నా వాళ్ళు మాత్రం రావట్లేదు. అలాగే ఇదే కేసుకు సంబంధించి గతంలో ఇటు రాహిల్ High Court ను కూడా ఆశ్రయించాడు. నన్ను పోలీసులు అరెస్ట్ చేయొద్దంటూ, ఈ కేసుకు నాకు ఏం సంబంధం లేదంటూ కూడా అప్పట్లో ఆ High Court ను ఆశ్రయిస్తే అప్పుడు High Court ఏం చెప్పిందంటే జనవరి సెవెంటీన్త్ రోజు నీ నువ్వు విచారణకు హాజరుగా పంజాగుట్ట పోలీసుల ముందు నిన్ను అరెస్ట్ చేయడానికి మేము వాళ్ళకు అరెస్ట్ చేయొద్దంటూ కూడా పోలీసులకు పంజాగుట్ట పోలీసులకు ఆదేశాలు ఇస్తాం, వాళ్ళ ఆధారంగా ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి నోటీసులు ఇస్తారు, నువ్వు వచ్చి విచారణకు హాజరై సో ఈ కేసు ఏంది వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారంటూ కూడా High Court చెప్పింది. కానీ అప్పుడు High Court చెప్పినా కూడా ఆ పిటిషన్ వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు. సో మేము ఇప్పుడే రామంటూ కూడా దుబాయ్లోనే ఉన్నారు. సో ఆ తర్వాత లాస్ట్ త్రీ మంత్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు రాహిల్ తిరిగి High Court లో లుకౌట్ నోటీసులు రద్దు చేయాలంటూ కూడా High Court లో పిటిషన్ వేశాడు. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి నేను విచారణకు సహకరిస్తాను, ఆ రోజు నైట్ టైంలో జరిగిన యాక్సిడెంట్ కాబట్టి అది అలా జరిగిపోయింది. యాక్చువల్గా ఆడ బారికేడ్లు ఉన్నట్లు పోలీసులు ఎలాంటి సిగ్నలింగ్ కూడా మాకు కనబడకపోవడంతో నేను వెళ్ళి యాక్సిడెంట్ చేయాల్సి వచ్చిందంటూ కూడా అతను తన పిటిషన్లో పేర్కొన్నాడు. సో దీనిపైన ఈరోజు High Court లో విచారణ జరగనుంది. సో ఇటు పంజాగుట్ల పోలీసులు ఇచ్చిన లుకౌట్ నోటీసులు కొట్టేస్తుందా లేకపోతే యాజ్ యూజువల్గా కంటిన్యూ చేస్తుందా అనేది మాత్రం వేచి చూడాల్సి ఉంది.